Guntur తూర్పు నియోజకవర్గంలో వైసీపీ విజయం సాధించి హ్యాట్రిక్ కొడుతుందని MLA Mustafa అన్నారు. గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ రౌడీలాగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు వైసీపీపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. అసత్య ప్రచారంతో అధికారంలోకి రావాలని చూస్తుందని విమర్శలు చేశారు. అన్ని వర్గాల ప్రజలకి మేలు చేసే విధంగా వైసీపీ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని అంటున్న ఎమ్మెల్యే ముస్తఫాతో మా గుంటూరు ప్రతినిధి వీరస్వామి ఫేస్ టు ఫేస్.
నెలకొన్న వివిధ రాజకీయ అంశాలు మనతో చర్చించేందుకు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే Mustafa మనతో పాటు ఉన్నారు. ముస్తఫాను అడిగి ప్రచారంలో ఏ విధంగా ఎలాంటి స్పందన వస్తుంది, ఎలాంటి ప్రజలు ఏమంటున్నారు, దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Mustafa గారు, గతంలో రెండుసార్లు మీరు ఇక్కడ ఎన్నికల్లో ఇక్కడ గెలుపొందారు. ఈ నేపథ్యంలో బరిలోకి మీ కూతుర్ని బరిలోకి దింపారు. ఈ నేపథ్యంలో ప్రజలకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
హామీలు ఇచ్చేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అంతకుముందు బాగుంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది. అందుకనే రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం, ఓటేస్తాం, జగన్ ముఖ్యమంత్రి చేస్తాం. ఆయన చెప్పిన మాటలు అన్ని ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ నెరవేర్చాడు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ప్రజలందరూ ఏ మూలకెళ్ళా ఎక్కడికెళ్ళినా ఒకటో నియోజకవర్గంలో మొత్తం అదే విధంగా అంటున్నారు. కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తామని నమ్మకం ఉంది, అదే విధంగా ముందుకు వెళ్తున్నాను.
రాష్ట్రంలో ఎక్కువగా చూసుకున్నట్టయితే వైసీపీలో మహిళలకి ఎక్కువగా పెద్దపీట వేసింది వైసీపీ. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా నౌరీ ఫాతిమా కానీ, రజనీ కానీ, అదేవిధంగా చూసుకున్నట్టయితే మురుగుడు లావణ్య కానీ, హోంమంత్రి సుచరిత లాంటి వాళ్ళకు కూడా చాలామందికి కూడా మహిళలు పెద్దపీట వేశారు. ఈ నేపథ్యంలో సింపతి కోసమే మీకు వైసీపీ సీట్లు కేటాయించింది అనుకోవాలా అని చెప్పి ఒకవైపు నుంచి కూడా టీడీపీ వ్యక్తపరుస్తుంది. దీనిపై మీరేమంటారు?
మన ప్రధానమంత్రి ఒకటే మాట చెప్పారు, రాబోయే కాలంలో థర్టీ త్రీ పర్సెంట్ మైనార్టీస్ కానివ్వండి, లేడీస్ కానీ ఇస్తామని చెప్పారు. కాబట్టి మహిళలకు అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయాలు ఒకటే, ముందు చూపు ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మహిళల్ని ఎక్కువ ముప్పై మూడు పర్సెంట్ ఆయన తీసుకెళ్తున్నాడు తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఆయనకి తెలుసు అన్ని రాబోయే తరాల కోసం ఈ రోజు ఆయన పునాదులు వేసుకుంటూ వెళ్తున్నాడు. అందరూ అందరూ గ్రహిస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, గెలుస్తుంది నమ్మకం ప్రజల్లో కలిగిస్తుంది, ఉంది. రేపు రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవబోతున్న సంకేతాలు కనబడతా ఉన్నాయి.
ఒకవైపు నుంచి చూసుకుంటే ముస్లిం సామాజిక వర్గంలో మైనార్టీలకి ఎక్కువగా చూసుకున్నట్టయితే బీజేపీ ఒకవైపు నుంచి రిజర్వేషన్లు తగ్గిస్తామని చెప్పేసి ఒకవైపు నుంచి వెల్లడిస్తుంది. ఈ నేపథ్యంలో ముస్లింలు ఓటు బ్యాంక్ కూడా ఉమ్మడి కూటమి చూసుకున్నట్టయితే మాత్రం వాళ్ళ మీద చిన్న చూపు చూస్తుంది అనుకోవాలా?
అది వాస్తవం. కాబట్టి అందుకనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ నేను ఉంచుతా అని చెప్తున్నారు. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ముస్లిం మహిళలు, ముస్లిమ్స్ అందరూ కూడా ఏకఘట్టంగా కట్టగట్టుకుని మొత్తం ఓట్లు కూడా రెండు బటన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద మేము ఒత్తుతామని చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లిం సోదరులందరూ అందరూ కూడా మరి కట్టగట్టి వేసే పరిస్థితి కనబడతా ఉంది. అందుకని రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది చెప్పి తెలియజేస్తున్నాను.
ఒకవైపు నుంచి చూసుకున్నట్టయితే గతంలో కూడా మీరు స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు.
షర్మిల. ఈ నేపథ్యంలో షర్మిల సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలే. ఈ నేపథ్యంలో వైసీపీకి ఓట్లు వేయొద్దని చెప్పేసి ఒకవైపు నుంచి కూడా ప్రచారం కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏందంటారు, ఎందుకని అంటారు?
మరి కుటుంబంలో రకరకాల పరిస్థితులు ఉంటాయి. అక్క ఒకవైపు, చెల్లి ఒకవైపు ఉంటుంది, రకరకాల ఉంటుంది. ఏది ఏమైనా ఇద్దరు ఎవరు ఎన్నన్నా కూడా ఇద్దరు ఇద్దరు చివరికి ఒకటే అవుతారు. ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి. మీ ఇంట్లో ఉంటుంది, నా ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఎన్ని ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ అవుతారని నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉందని చెప్పి తెలియజేస్తుంది.
ఫైనల్గా మీ ఇంటి కూటమిలో ఇప్పటికి రెండు సార్లు మీరు విజయం సాధించారు. ఇప్పుడు నూరి ఫాతిమా బరిలోకి దిగారు. ఈ నేపథ్యంలో మూడోసారి గెలిస్తే హ్యాట్రిక్ కొడతారు. ఈ హ్యాట్రిక్ చెక్ పెట్టే విధంగా దిశగా మాత్రం అడుగులు రాజకీయంగా ఎత్తుగడలు వేస్తుంది టీడీపీ. ఈ నేపథ్యంలో పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఈ మధ్యకాలంలో రంగంలో ప్రవేశించేసి కూడా తూర్పు నియోజకవర్గంలో ఎక్కువగా పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎలా హ్యాట్రిక్ కొట్టబోతున్నారు అనుకోవాలా, ఎలా భావించాలి అంటారు?
హ్యాట్రిక్ కొట్టబోతున్న వాస్తవం. కానీ మన పెమ్మసాని చంద్రశేఖర్ అనుకుంటా, మరి ఆయన డాక్టర్ అయితే ఈరోజు గుంటూరు నగరంలో ఒక డాక్టర్ కాకుండా ఒక యాక్టర్ గానో ఒక రౌడీగానో ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఎందుకంటే డాక్టర్ డాక్టర్ లాగా ఉండాలా, డాక్టర్ అయిన మాటలు చెప్పాలా, ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఎక్కడ రోగం ఉందో కనుక్కోవాలా. అలాంటి రోగం కనుక్కోకుండా వెంటనే ఒక రౌడీలాగా ముస్తఫా మీద ఆయన రాళ్ళు దూవుతున్నాడు, ఆయనే కాల్చారంటాడు ఆటో నగర్లో. ఇప్పటి వరకు పది సంవత్సరాల నుంచి ముస్తఫా అనేది ఏ ఒక్క తప్పు చేయలేదు చేయలేదు. ఒకవేళ నిరూపిస్తే దేనికైనా రెడీగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తున్నా. అలాంటిది మరి నసీర్ అహ్మద్ కూడా గంజాయి గంజాయి అంటున్నాడు, పిల్లల్ని పాడు చేస్తా అంటున్నాడు. అతను ఒక దుర్మార్గుడు, ఒక దుర్మార్గుడు వ్యక్తిత్వం గల మనిషి. నేను అలాంటి పనులు, నాకు కొడుకున్నారు, కూతురున్నారు, నేను ఏ విధంగా చేయగలను అలాంటి తప్పు. కానీ నజీర్ మాత్రం అలాంటి పద్దాక అదే అదే చెప్తున్నాడు. కానీ ఇలాంటి దుర్మార్గులకి రాబోయే కాలంలో చరిత్ర హీరోలు అవుతారు. కానీ ఒకళ్ళ మీద అనవసరమైన మాటలు చెప్తే అది చివరికి అదే తనకి చుట్టుకుంటుందనేది ఒకటి తెలియట్లేదు. చివరికి నా మీద అబండాలు వేస్తే ఆ చివరికి మీరే బలవుతారని కూడా నేను తెలియజేస్తాను.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఇప్పటికి రెండు సార్లు పర్యటన చేసిన సందర్భంలో కూడా కేవలం టార్గెట్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ ముస్తఫా మీద ఇక్కడ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నాడు, అదేవిధంగా చూసుకున్నట్లయితే అడ్డుకట్ట వేస్తాను, యువతను పెడదోవ పెడుతున్నాడు, అతనికి అడ్డుకట్ట వేస్తానని స్వయంగా మొన్న కూడా ఇటీవల కూడా చెప్పడం జరిగింది. ఎందుకు ముస్తఫాని టార్గెట్ చేయడం? గతంలో ఏమన్నా లాలూచి ఉందా ఇద్దరి మధ్య?
చంద్రబాబు నాయుడు గారు ఆ స్లిప్పింగ్, ఆ నసీర్ రాసిచ్చింది అది చదివేసి చెప్తున్నాడు. కానీ ఇక్కడ అలాంటిది ఏమైనా జరిగితే నేను నిజంగా గుంటూరు నడి మధ్యలో నన్ను ఉరి తీయమని చెప్పి గుంటూరు నగర నగర ప్రజలు చెప్తున్నా. నేను అలాంటి పనులు చేయను. ఒకవేళ నిరూపిస్తే నేను ఈ లోకంలో ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను. కానీ నిరూపించాలా? మీరు చేతగాని దద్దమ్మలాగా ఏమి చెప్పలేక ఏమి మాట్లాడలేక చివరికి నా మీద నెపం వేస్తున్నారు. చివరికి అది మీ చుట్టూ తిరుగుతుంది, మీకే మెడకి తాడైపోతుంది చెప్పి తెలియజేస్తున్నాను అన్నమాట.
రానున్న ఎన్నికల్లో తప్పనిసరిగా తూర్పు నియోజకవర్గంలో మాత్రం మూడోసారి విజయం సాధిస్తుంది వైసీపీ అని చెప్తున్నారు. హ్యాట్రిక్ కొట్టబోతున్నాను. టీడీపీ మాత్రం ఎన్నిగా ఎత్తుగడలు వేసినా మాత్రం మా విజయం మాత్రం వైసీపీదే అని చెప్పి దీన్ని మాత్రం సీఎం జగన్కు గిఫ్ట్గా ఇస్తామని MLA Mustafa వెల్లడిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రమణతో వీరాస్వామి, స్వతంత్ర న్యూస్, గుంటూరు.